రెండున్నరేళ్ల ఆ చిన్నారిని క్యాన్సర్ మహమ్మారి కాటేసింది. బొమ్మలతో ఆడుకోవాల్సిన పాపాయి రెటీనా క్యాన్సర్తో పోరాడుతోంది. మెదడులో రక్తం గడ్డకట్టడంతో లక్షలు వెచ్చించి శస్త్రచికిత్స చేయించిన చిన్నారి పూర్తిగా కోలుకోలేదు. మెరుగైన చికిత్స కోసం 20 లక్షలకు పైగా ఖర్చవుతుందని వైద్యులు తెలిపినట్లు చిన్నారి తల్లిదండ్రులు చెబుతున్నారు. అంత డబ్బు ఖర్చు చేసే స్తోమత లేదని ప్రభుత్వమే ఆదుకోవాలని వారు కోరుతున్నారు.
ఈ చిన్నారి పేరు నిత్య. విజయవాడలోని అజిత్ సింగ్ నగర్కు చెందిన సుబ్రహ్మణ్యం రమాదేవి దంపతుల కుమార్తె. తండ్రి సుబ్రహ్మణ్యం డాన్సర్ కాగా తల్లి రమాదేవి గృహిణి. ఏడాది వయసు ఉన్నప్పుడు నిత్య కంటి చూపులో మార్పును గమనించిన తల్లిదండ్రులు వైద్యులను సంప్రదించారు. వైద్య పరీక్షలు చేసి చిన్నారికి రెటీనా క్యాన్సర్ సోకిందని వైద్యులు నిర్ధారించారు. ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స అందించగా కీమో ఇచ్చే సమయంలో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. అది గమనించిన వైద్యులు పరీక్షలు నిర్వహించి మెదడులోని నరాల్లో రక్తం గడ్డకట్టిందని గుర్తించారు. ఈ నెల 2న ఓ శస్త్రచికిత్స చేసి మెదడులోని ఎముకను తొలగించారు. మరో 2 నెలల తర్వాత తొలగించిన ఎముకను అమర్చాలని వైద్యులు చెప్పారని నిత్య తల్లి చెప్పారు. ఆసుపత్రిలో చికిత్స అందిస్తే రోజుకి ₹1,00,000 ఖర్చవుతోందని, అందుకే ఇంట్లోనే ఉంచి చికిత్స అందిస్తున్నామని చెబుతున్నారు. నిత్యకు కాలు చెయ్యి పడిపోయాయని, కోలుకునేందుకు ఫిజియోథెరపీ చేయిస్తున్నామని తెలిపారు. దీంతో ఇప్పటికే ఆర్థికంగా బాగా కుంగిపోయామని నిత్య తల్లి రమాదేవి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పాపకైతే సర్జరీ అయిందండి. ఇక్కడ బోన్ కూడా తీశారు పాపకి. మళ్ళీ 2 మంత్స్ తర్వాత దానికి కూడా సర్జరీ ఉందని చెప్పారు. క్యాన్సర్ అయితే ఇంకా ట్రీట్మెంట్ చేయాలండి. ఇంకా ఇప్పటి వరకు అయితే 10 లక్షలు అయినాయండి. ఇంకా దానికి కూడా ఇంకా ఎక్కువ అమౌంట్ అవుతూనే ఉంటాయి. అంటే సుమారు 10 లక్షల దాకా అవుతాయి అన్నారండి. ఇంకా సర్జరీ ఒకటి ఉంది. ఇంకా మళ్ళీ వేరే హాస్పిటల్లో పాపకి ఇట్లాగా క్యాన్సర్ది కూడా చూపించాలి అని చెప్పారు. అంటే మాకు ఇప్పుడు గవర్నమెంట్ పరంగా ఏదైనా మాకు ఎవరైనా సాయం చేస్తే బాగుండిద్దని మీ అందరినీ కోరుకుంటున్నాను.
నిత్య తండ్రి సుబ్రహ్మణ్యం ఈవెంట్స్లో డ్యాన్స్ చేసి కుటుంబాన్ని పోషిస్తున్నారు. సుబ్రహ్మణ్యం ఆర్థిక పరిస్థితి తెలుసుకున్న స్నేహితులు నిత్య కోసం ఓ అడుగు ముందుకు వేశారు. డాన్సర్, యాంకర్లందరూ కలిసి ఫండ్ రైజింగ్ క్యాంపెయిన్ ప్రారంభించారు. విజయవాడలో రద్దీగా ఉండే ప్రాంతాల్లో తమకు వచ్చిన కళను ప్రదర్శించి విరాళాలు సేకరిస్తున్నారు. వాటిని నిత్య చికిత్సకు అందిస్తున్నారు.
వీళ్ళు ఒక చిన్న పాపకి హెల్త్ బాగోలేదట, దానికోసం అని చెప్పేసి డ్యాన్స్ మాస్టర్లు అందరూ కలిసి డ్యాన్స్ చేస్తున్నారు. మా అబ్బాయి కూడా డాన్సరే, వాడి చేత కూడా ఒక చిన్న పెర్ఫార్మెన్స్ ఇప్పించేసి ఇప్పుడే చేసాం. నిజంగా వీళ్ళకి 2 ఏళ్ల పాపట బ్రెయిన్ క్యాన్సర్ అని చెప్పని అన్నారు. కానీ మా అందరి సహాయం ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇదవుతున్నాం. అలాగే స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి కదా, అలా రోటరీ క్లబ్ అని, లేకపోతే లయన్స్ క్లబ్ అని, ఇట్లా దీంతో పాటు గవర్నమెంట్ కూడా కొంచెం సహకారం అందిస్తే బాగుంటుందని చెప్పేసి మా ఉద్దేశం.
ఒక చిన్న పాప నిత్య, మా కొరియోగ్రాఫర్ సుబ్బు వాళ్ళ అమ్మాయి. సో మా బతుకులు ఏంటంటే రెక్కాడితే కానీ డొక్కలాడవు. ఎందుకంటే ఏ రోజు ప్రోగ్రామ్ చేస్తే ఆ రోజు పేమెంట్ తోనే బతుకుతాం తప్ప మాకంటూ సేవింగ్స్ అని కానీ, మాకంటూ బ్యాంక్ బ్యాలెన్స్ అని కానీ, ఇలా ఒక హెల్త్ సంబంధించిన కానీ ఎటువంటి సదుపాయాలు ఉండవు. గత వారం రోజులుగా అనేకమైన చోట్ల ఇలాంటి కార్యక్రమాలు ఫ్లాష్ మాబ్స్ చేస్తూ చాలా వరకు ఫండ్ రేస్కి వచ్చాం. సుమారుగా 20 లక్షల వరకు ఖర్చు అవుతుందని డాక్టర్స్ ఎస్టిమేషన్ చేశారు. మా వంతు ప్రయత్నంగా దాదాపు 12 లక్షల దాకా మేము పోగేయడం జరిగింది. ప్రే ఫర్ you. మా స్కానర్స్, మా నెంబర్స్ అన్ని కూడా పోస్టర్స్ లో ఉన్నాయి. If possible మీరంతా కూడా సపోర్ట్ చేయండి.
ఆ ఏరియాలో మధు స్టైలిష్ అని ఒక అన్నయ్య ఉన్నాడు. ఆయన పెట్టిన స్టేటస్ చూసాం. ఈ రోజు ఇక్కడ ఫ్లాష్ మాబ్ జరుగుతుంది. ఇలాగా నిత్య అనే పాపకి బ్రెయిన్ డిసీజ్ వల్ల మనం దానికి ఆపరేషన్ చేయించడానికి యూనియన్ ఏదైతే ఉందో డాన్స్ యూనియన్ అనేది వాళ్ళందరూ ఫ్లాష్ మాబ్ కండక్ట్ చేసి మనీ అనేది కలెక్ట్ చేస్తున్నారు. సో నా వంతు ప్రయత్నంగా నేను సమ్ అమౌంట్ అనేది ఇచ్చాను. తెలిసిన వాళ్ళని మిగతా వాళ్ళందరినీ కూడా కోరుకునేది ఏంటంటే వచ్చి ఆ పిల్లకి హెల్ప్ చేయండి ప్లీజ్.
రెండున్నరేళ్ల నిత్య ఆరోగ్య పరిస్థితిని పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం గాని దాతలు గాని ఆర్థిక సాయం చేయాలని కుటుంబ సభ్యులు కోరుతున్నారు. తమ పాప ప్రాణాలు నిలబెట్టాలని ప్రార్థిస్తున్నారు.